చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురోర్యువ గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ స్వామి మహాస్వామి వారి తత్కర కమల సంజాతులు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారిని వివిఐటి కళాశాల భక్తి ప్రపత్తులతో సాష్టాంగపూర్వక నమస్కారములతో ఆహ్వానిస్తోంది. పూజ్య గురుదేవుల పాదస్పర్శతో ఈ నేల పవిత్రంగా, పావనంగా, సుభిక్షంగా మారింది. పూజ్య గురుదేవులను విద్యార్థులను ఉద్దేశించి అనుగ్రహించ ప్రార్థన.
తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. వాసిరెడ్డి విద్యాసాగర్ గారు సమర్పించిన గురు చరణారవింద కానుక.
ఓహో. విద్యా విరాజత్కరవారిజాతాం అపార కారుణ్య సుధాంబురాశిం శ్రీ శారదాంబాం ప్రణతోస్మి. ఈ విద్యా సంస్థకి వచ్చి ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ విద్యార్థులందరినీ చూసి మా మనస్సుకి అత్యంత సంతోషం కలుగుతూ ఉన్నది. ఎందుకంటే విద్యార్థుల్ని చూసినప్పుడు నా మనస్సు కనిపించేటటువంటి విషయం ఏమిటి అని అంటే, ఎప్పుడైనా నాకు ఎక్కడ ఇలా విద్యార్థుల్ని చూసినా కూడా నా మనస్సు కనిపించేటటువంటి విషయం ఏమిటంటే, వీళ్ళు కేవలం విద్యార్థులు, పిల్లలు అని మాత్రమే మనం అనుకోకూడదు. వీళ్ళని వీళ్ళు మన దేశం యొక్క ఒక అపారమైనటువంటి సంపత్తు, మన దేశం యొక్క విశేషమైనటువంటి భవిష్యత్తు అని నేను భావిస్తూ ఉంటాను. ఎక్కడ పిల్లల్ని చూసినా కూడా, చదువుకునేటటువంటి విద్యార్థుల్ని చూసినా కూడా నేను భావించేటటువంటిది ఇలా. కాబట్టి అటువంటి విద్యార్థులకి ఒక విశేషమైనటువంటి బుద్ధి వికాసం కలగడానికి విద్యాభ్యాసం అనేది చాలా చాలా ఆవశ్యకమైనటువంటిది. ఇప్పటి కాలంలో అందరూ కూడా చెబుతూ ఉన్నటువంటి విషయం ఏమిటంటే, మన భారతదేశంలో ఉన్నటువంటి జనాభాలో ఇలా చిన్న వయస్సులో చదువుకుంటూ ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, యువతులు వీళ్ళ యొక్క సంఖ్య మన భారతదేశంలో ఉన్నటువంటి జనాభాలో ఎక్కువగా ఉన్నది. వయసు అయిపోయిన వాళ్ళు అటువంటి వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది. ఇటువంటి వాళ్ళ సంఖ్య అంటే ఇప్పుడిప్పుడే ఇంకా ఎదుగుతూ ఉన్నటువంటి, వృద్ధి చెందుతూ ఉన్నటువంటి పిల్లల యొక్క సంఖ్య అత్యధికంగా ఉన్నది అని చాలా అధ్యయనాలు మనకి చెబుతూ ఉన్నాయి, తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఒక సందర్భంలో మన దేశం యొక్క, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మన దేశం యొక్క విశేషమైనటువంటి సంపత్తుగా ఉన్న ఈ పిల్లలందరికీ కూడా చక్కటి ఈ ఆధునికమైన విద్యని మనం ఇచ్చే ఇచ్చేటటువంటి ఏర్పాటుని చక్కగా చేసి అందరూ కూడా చక్కగా తయారయ్యేట్టుగా చేస్తే తద్వారా మన దేశం యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది, అత్యంత ఉజ్వలంగా ఉంటుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా భవిష్యత్తు అని అన్నాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడ చదువుకుంటున్నారు, చాలా శ్రద్ధగా ఇక్కడ ఉంటూ చదువుకుంటూ ఉన్నారు. ఇవాల్టి రోజున అందరూ ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. తర్వాత తర్వాత భవిష్యత్తులో ఒక్కొక్కరికి ఆ భగవంతుడు ఎలా రాసి పెట్టాడో, ఎంత గొప్ప స్థానాలకి వీళ్ళు రాబోతున్నారు అనేది అది ఆ భగవంతుడికి తప్పకుండా తెలుసు. ఎవరెవరు ఏ స్థానానికి రాబోతున్నారు అనే దానిలోనూ కళాశాలల్లోనూ ఉండి విద్యార్థిగా ఇలా అందరు విద్యార్థుల్లోనూ ఒకడుగా ఉంటూ చదువుకున్నటువంటి వాళ్ళే. కాబట్టి ఇలా చదువుకునే తర్వాత వాళ్ళు విశేషమైనటువంటి ప్రయత్నంతో భగవత్కృపతో ఉత్తమమైనటువంటి స్థానాలకు వచ్చారు. ఎంతోమందికి ఆదర్శంగా ఉన్నారు. మన దేశానికి మంచి పేరును కూడా తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విద్యార్థుల్లో భవిష్యత్తులో అత్యంత గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఉండొచ్చు, చాలా పెద్ద పెద్ద అధికారులు అధికారులు ఇక్కడ వీళ్ళల్లో ఉండొచ్చు. ఒక మాట చెప్పాలంటే ప్రధానమంత్రి ఉన్నా కూడా ఉండొచ్చు, మనం చెప్పలేము. ఒక ప్రధానమంత్రి, ఒక రాష్ట్రపతి కూడా ఈ పిల్లల మధ్యలో ఉన్నా ఉండొచ్చు. కాబట్టి ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనంటే ఆ భవిష్యత్తు అటువంటి దృష్టితో మనం చక్కగా విద్యాదానం చెయ్యాలి. అదేవిధంగా చదువుకునేటటువంటి విద్యార్థులు కూడా జీవితంలో ఒక గొప్ప లక్ష్యాన్ని పెట్టుకొని, విశేషమైనటువంటి ఒక లక్ష్యాన్ని ముందుంచుకొని, ఆ లక్ష్యాన్ని చక్కగా నిర్ణయించుకొని తద్వారా విశేషంగా ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఒక ప్రయత్నాన్ని చెయ్యాలి. ఒక విశేషమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉన్నది. ఇటువంటి విద్యాలయాల్లో, కళాశాలల్లో చక్కగా ఉంటూ ఆ లక్ష్యాన్ని నిరంతరం మనస్సులో పెట్టుకొని, అంటే ఇక్కడ లక్ష్యం అనంటే అది ఎలా ఉండాలి, లక్ష్యాన్ని పొందాలి. ఇప్పుడు అందరికీ కూడా కోరిక ఉండనే ఉంటుంది, నేను గొప్పవాడిని అవ్వాలి అనేటటువంటి ఆశ అందరికీ ఉండనే ఉంటుంది.
దీనికే వేదాంతంలో, వేదాంత శాస్త్రంలో ఈ ఆశ గురించి చెప్పేటప్పుడు ఒక ఒక మాటను చెప్తారు. ఏమిటి అనంటే, ఒక మనిషికి లక్ష్యాన్ని సాధించాలనేటటువంటి ఆశ మాత్రం మనసులో ఉంటే సరిపోదు. ఆ ఆశ అనేది తీవ్రంగా ఉండాలి. తీవ్రంగా అంటే దృఢంగా ఉండాలి, దృఢమైనటువంటి ఆశగా ఉండాలి అని అంటారు శాస్త్రంలో చెప్తారు. ఏమిటి దృఢంగా ఉండడం అంటే ఏమిటి? ఆశ అనేది దృఢంగా ఉండడం అంటే, ఆ లక్ష్యం అనేది దృఢంగా ఉండడం అంటే ఏమిటి అని అంటే దానికి ఒక ఉదాహరణను చెప్తారు. ఏమిటి అని అంటే, ఇప్పుడు ఒకడు ఒంటి మీద ధరించినటువంటి బట్టలకి నిప్పంటుకుంది. ఆ నిప్పంటుకొని అది పెరుగుతోంది, ఇంకా అంతకంతకు పెరిగిపోతుంది, ఒక క్షణాల్లోనే అది బాగా పెరిగిపోతుంది. అప్పుడు వాడి బుద్ధిలో ఏముంటుంది, వాడు దేని గురించి ఆలోచిస్తాడు ఆ సమయంలో? ఇది అంటుకొని బాగా మంట పెరిగిపోతుంది, ఇంకా అలాగే వదిలేస్తే మొత్తం కాలిపోయే పరిస్థితి, అటువంటి పరిస్థితిలో ఉన్నాడు. క్షణాల్లోనే మొత్తం కాలిపోతుంది, అటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు వాడి బుద్ధి దేని గురించి ఆలోచిస్తుంది అని అంటే, ఎలాగైనా సరే ఈ మంటలను ఆర్పాలి. మంటలను ఆర్పాలంటే నీళ్ళు ఎక్కడున్నాయి, నీళ్ళు అథవా ఏదో ఒకటి, ఏదో ఒక రకంగా ఈ మంటలు నేను ఆర్పాలి. అది తప్ప వాడి మనస్సులో ఇంకేమీ ఉండదు. ఆ సందర్భంలో అది తప్ప ఇంకేమీ ఉండదు వాడి మనస్సులో. ఏమైనా సరే ఏదైనా చేసి ఈ మంటలను ఆర్పాలి. దానికి ఏమిటి ఉపాయం? నీళ్లున్నాయా అథవా ఇంకేదో ఉందా, ఏముంది మార్గం అని వెతుకుతూ ఉంటాడు. ఆ సందర్భంలో ఎవడో ఒకడు వాడి దగ్గరికి వచ్చి, ఎవరే నేను నీకు కోటి రూపాయలు ఇస్తాను రా తీసుకో అన్నాడు అనుకోండి. అప్పుడు వాడేమంటాడు, నీ కోటి రూపాయల తర్వాత ముందు మంటలు ఆర్పే మార్గం ఏమిటి అని అంటాడు. కాదురా నీకు ఒక ఒక కేజీ బంగారం ఇస్తాను తీసుకో అని అంటే, అదంతా ఇప్పుడు కాదు, తర్వాత ముందు మంటలు ఆర్పే మార్గం చెప్పు. ఆ కేజీ బంగారం వల్ల మంటలు ఆర్పుకోగలనా? దాని ఆర్పు ముందు నేను బతికుంటే ఆ తర్వాత అదంతా, కాబట్టి ముందు ఇది కావాలి నాకు, ఈ మంటలను ఆర్పుకోవడానికి ఏమిటి మార్గం అనే దాని గురించే ఆలోచిస్తాడు. కాబట్టి ఆ సందర్భంలో దాని గురించి తప్ప ఇంక దేని గురించి వాడి మనసు ఆలోచించదు. దీన్నే దృఢమైనటువంటి లక్ష్యం అని అంటారు. అంటే ఏ లక్ష్యాన్నైతే మనం పొందవలసి ఉన్నదో దాని గురించి తప్ప ఇంక ఏది మన మనస్సులో ఉండకపోవడం. నేను గొప్పవాడిని అవ్వాలి, ఏదో ఒకటి సాధించాలి అని సామాన్యంగా గొప్పవాడిని అవ్వాలి అని అందరూ అనుకుంటూనే ఉంటారు. నేను గొప్పవాడిని అవ్వాలి, గొప్పవాడిని అవ్వకూడదు అని ఎందుకని అని ఎవరు అనుకుంటారు? అందరూ కూడా నేను గొప్పవాడిని అవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. ఒక గొప్పవాడు అయ్యేటటువంటి అవకాశం వచ్చిందంటే ఎవరు కాదంటారు. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే నేను సులభంగా గొప్పవాడిని అయిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. అది మాత్రం ఎప్పటికీ జరిగే పని కాదు. సులభంగానూ ఉండాలి, గొప్పవాడిని అవ్వాలి అని అంటే అది ఎప్పటికీ సాధ్యమయ్యేది కాదు. ఒకవేళ ఏదో ఏదో అనుకో అనుకోకుండా ఏదో గొప్పవాడు అయిపోయాడు అని అన్నా కూడా దాన్ని కాపాడుకోవడానికి మళ్ళీ కష్టపడాల్సిందే. అది ఊరికే ఎన్నాళ్ళు ఎక్కువసేపు ఉండదు అది. కాబట్టి ఒకట కష్టపడాలి, చక్కగా కష్టపడి గొప్పవాడు అవ్వాలి. ఏదో అదృష్టంలో గొప్పవాడు అయిపోయాడు, కానీ ఆ గొప్ప స్థానానికి వచ్చిన తర్వాత అయినా దాన్ని కాపాడుకోవడం కోసం కష్టపడాల్సిందే. కాబట్టి మొత్తానికి ఎప్పుడో ఒకసారి అయితే కష్టపడాల్సిందే. కష్టపడితే తప్ప మనం గొప్పవాళ్ళం కాలేము, అథవా గొప్పవాళ్ళమైనా కూడా దాన్ని నిలబెట్టుకోలేము. నిలబెట్టుకోవడానికైనా కూడా కష్టపడాల్సిందే. కాబట్టి ఆ దృఢమైనటువంటి లక్ష్యం అనేది మా ప్రతి ఒక్క విద్యార్థికి జీవితంలో తప్పకుండా ఉండాలి. దానివైపు సాగేటటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా అందరూ కూడా చెయ్యాలి. అందులోనూ ఇంకో విషయం ఏమిటంటే, ఈ లక్ష్యం వైపు వైపు సాగేటప్పుడు మన ప్రయత్నం దానికి ఏమేం చెయ్యాలి, సరైనటువంటి వాళ్ళు ఉంటారు, మనకి మంచి మార్గదర్శనం చేసేటటువంటి వాళ్ళు, మన మంచిని కోరి మనకి నాలుగు మంచి విషయాలు చెప్పేటటువంటి వాళ్ళు ఉంటారు జీవితంలో. అందరికీ ఎవరో ఒకళ్ళు ఉండనే ఉంటారు. అలాంటి వాళ్ళ ద్వారా మన హితాన్ని కోరి, ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా మన హితాన్ని కోరి మనకి మంచి మార్గాన్ని చూపించేటటువంటి వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళ మూలకంగా మనం ఏం చేస్తే బాగుంటుంది అనేదాన్ని ముందు తెలుసుకొని ఒక మంచి లక్ష్యాన్ని నిర్ణయించుకొని ఆ తర్వాత ఆ మార్గంలో చక్కగా ఎన్ని విఘ్నాలు వచ్చినా కూడా, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా దానికి తగినటువంటి ఉపాయంతో వాటన్నిటిని కూడా దాటుకుంటూ ముందుకెళ్ళాలి. ఎప్పుడు కూడా నిరాశపడకూడదు. తప్పకుండా ఇది అవుతుంది అనేటటువంటి దృఢమైనటువంటి ధైర్యంతో ముందుకెళ్ళాలి. అంటే ఇక్కడ ఏమవుతుందనంటే, ఇద్దరున్నారు ఈ ప్రపంచంలో, ఇద్దరున్నారు, ఇద్దరు ఒకే లక్ష్యాన్ని పెట్టుకున్నారు, దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఒకడు తొందరగా లక్ష్యాన్ని చేరుకున్నాడు అప్పుడు, కానీ ఇంకోడు అంత తొందరగా చేరుకోలేకపోయాడు. ఇద్దరికీ ఒకే లక్ష్యం ఉంది, కానీ ఇంకోడు చేరుకోలేకపోయాడు. అప్పుడు ఇంకోడు ఏం చేయాలి అని అంటే, ఆ ముందు చేరుకున్నటువంటి వాడిని చూసి అయ్యో వాడు చేరుకున్నాడు, నేను ఇంకా చేరుకోలేకపోయానే అని బాధపడకూడదు. వాడు తొందరగా చేరుకోగలిగాడు, నేనంత తొందరగా చేరుకోలేకపోతున్నాను అంటే ఎక్కడో లోపం ఉంది, కాబట్టి దాన్ని నేను సరి చేసుకోవాలి, ఇంకా ప్రయత్నం చేయాలి అని చేసుకొని వెళ్ళాలి తప్ప అలా ఇంకోటితో వాడితో పోల్చుకోవడం, వాడు వెళ్ళిపోయాడే నాకు ఇంకా రావట్లేదు అయితే నా వల్ల కాదు ఇంకా అని చెప్పి వదిలేయడం అనేటటువంటి మాటకు అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టుగా అందరికీ ఒకేలా ఉండదు జీవితం. కొంతమంది ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, కొంతమంది ఎక్కువ కష్టపడక్కర్లేదు, కష్టపడాలి కానీ కొంతమంది కొన్నిసార్లు ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఈ జీవితం అనేది ఎలా ఉంటుంది అని అంటే ఒక ప్రవహిస్తూ ఉన్నటువంటి నది లాంటిది. నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది ఎలా ప్రవహిస్తుంది అని అంటే ఇప్పుడు మనం చూస్తాం, కృష్ణానదిని చూస్తాం. కృష్ణానది మూడు వందల అరవై ఐదు రోజులు ఒకేలా ఉండదు. ఒకరోజు ఒకలాగా ఉంటుంది, ఒకరోజు చాలా శాంతంగా ఉంటుంది, ఒకరోజు బ్రహ్మాండంగా చాలా ఉగ్రమైనటువంటి ప్రవాహం కనబడుతుంది. అప్పుడు ఎవరు అసలు దాంట్లో దిగనే దిగలేరు, అలాంటి ప్రవాహం కనబడుతూ ఉంటుంది. ఒకసారి ఎక్కువ ప్రవాహం ఉంటుంది, ఒకసారి తక్కువ ప్రవాహం ఉంటుంది. ఈ జీవితం అనేది కూడా అలాంటిది. అది ప్రవాహం, నదీ ప్రవాహం లాంటిది. ఇప్పుడు ఆ ప్రవాహంలో పడినటువంటి వాడు ఏం చేయాలి అని అంటే, ఆ నదీ ప్రవాహం ఎంత వేగంగా ఉందో దానికి తగినంత వీడు అంత బలంగా ఈదాలి. ఈదితే యువతల నుంచి అవతలకి వెళ్ళగలుగుతాడు. కొన్ని కొన్నిసార్లు పరిస్థితి ఎలా ఉంటుందంటే మనం ఈదినా ప్రయోజనం ఉండదు, అసలు ఈదనే ఈదలేం.
మన బలం అసలు ఏమాత్రం సరిపోదు దాని ముందు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ ప్రవాహం తగ్గేంత వరకు ఆగాలి. తగ్గుతుంది, ఇవాళ తగ్గకపోవచ్చు, ఇవాళ బ్రహ్మాండమైన ప్రవాహం ఉండొచ్చు, మనం అసలు దాంట్లో దిగడానికే సాధ్యం కాకపోవచ్చు, కానీ అది తగ్గుతుంది. చెప్పినట్టుగా మూడు వందల అరవై ఐదు రోజులు వర్షాకాలంలో ఉన్నట్టుగానే ప్రవాహం ఉండదు నదిలో. ఇవాళ బ్రహ్మాండమైన ప్రవాహం ఉంది, తగ్గుతుంది. ఓ పదిహేను వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులైతే ఖచ్చితంగా అది తగ్గుతుంది, మళ్ళీ అది శాంతం అవుతుంది. అప్పుడు మనం దాటడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి జీవితంలోనూ అంతే. కొన్నిసార్లు మనం ఏదో చేయాలనుకుంటాం, చేద్దాం అనుకున్న దానికి ఎన్నో ప్రతిబంధకాలు వస్తాయి. వచ్చినప్పుడు ఏ అయిపోయింది ఇంకా నా వల్ల కాదు అని అనుకోకూడదు. ఏదో కర్మ, దానివల్ల ప్రతిబంధకం వస్తుంది, ఇవాళ చేయలేకపోతున్నాం, ఏదో అడ్డంకులు వస్తున్నాయి. కానీ చక్కగా ప్రతీక్షించి సరైనటువంటి అవకాశం కోసం మనం ఎదురు చూస్తే, అదే ఇప్పుడు చెప్పినట్టుగా మూడు వందల అరవై ఐదు రోజులు నది శాంతంగానే ఉంటుంది అని చెప్పలేం, మూడు వందల అరవై ఐదు రోజులు నది ఉగ్రంగానే ఉంటుంది అని కూడా చెప్పలేం. ఒక్కొక్క నెలలో ఒక్కో రకంగా ఉంటుంది, దాని గతులు మారుతూ ఉంటాయి. జీవితం యొక్క గతి కూడా అలానే మారుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈ జీవితంలో మనం మన లక్ష్యాన్ని ఎప్పుడైతే సాధించా సాధించాలనుకొని ప్రయత్నిస్తూ ఉంటామో, ఆ ప్రయత్నంలో కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, ఈ ఎండాకాలంలో నది ప్రవాహం చాలా తక్కువగా ఉంటుంది, చాలా సులభంగా దాటుకొని వెళ్ళిపోవచ్చు, అసలేం కష్టపడాల్సిన పనే లేదు, హాయిగా దాటుకొని వెళ్ళిపోతాం. ఎలాగైతే వెళతామో అలా జరిగిపోతుంటుంది ఒక్కోసారి జీవితంలో కొన్ని పనులు కూడా. కొన్ని కొన్నిసార్లు ఏముందంటే కాస్త ప్రవాహం ఎక్కువగా ఉంది, కాస్త జాగ్రత్తగా చూసుకొని చాలా బలంగా ఈదుకుంటూ వెళ్ళాలి, అలాంటి పరిస్థితి కూడా వస్తుంది. కొన్నిసార్లు ఇప్పుడు ఈదడం కుదరదు, సాధ్యమే కాదు, ఇప్పుడు కాసేపు ఆగాల్సి వస్తుంది, అలాంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి దీనంతా సరిగ్గా తెలుసుకొని ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకొని దాన్ని సాధించడం కోసం విశేషంగా, అంటే ఖచ్చితంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి, ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో సరే ఇంకోళ్ళతో అట్లా పోల్చుకోవడం కాకుండా మనం ఏం చేయాలి, మన కర్తవ్యం ఏమిటి, దాన్ని నిరంతరం చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు కూడా నిరాశపడకుండా విశేషంగా దాన్ని సాధించుకుంటూ వెళ్తే తప్పకుండా దాని ఫలాన్ని దాని యొక్క ఫలాన్ని మనం పొందగలుగుతాం. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఒక ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఒక ఆయన కనిపించి చెప్పాడు, మీ ఇద్దరు పక్కపక్కన ఉంటున్నారు కదా, మీ ఇద్దరి ఇళ్ళు ఇద్దరివి పక్కపక్కన ఉన్నాయి, ఇక్కడ మీ ఇల్లు అక్కడ మీ ఇల్లు ఉన్నాయి. నీ ఇంట్లోనూ నీ ఇంట్లోనూ మీ ఇద్దరి ఇళ్లల్లో భూమి లోపల ఒక పెద్ద నిధి ఉంది, మీరు తవ్వితే దాన్ని మీరు సంప పొందొచ్చు అని చెప్పి చెప్పారు. వెంటనే అంటే ఆయన చెప్పిన ఆయన ఊరికే చెప్పలే, ఆయన బాగా తెలిసినటువంటి వాడు, విషయం బాగా తెలిసినటువంటి, అలాగని ఊరికే ఏదో చెప్పలేదు, వీళ్ళిద్దరిని సంతోషపెట్టడం కోసం ఏదో అబద్ధం చెప్పాడని కాదు, నిజంగా ఆయనకు అన్ని విషయాలు తెలుసు. అటువంటి ఆయనే కనిపించి చెప్పాడు. వీళ్ళిద్దరూ వెంటనే పరిగెత్తారు, నిధిని పొందాలి అని చెప్పి ఇద్దరు వెళ్ళారు. ఇద్దరు ఒకేసారి తవ్వడం మొదలెట్టారు. ఒకడు తవ్వాడు, రెండు అడుగులు తవ్వాడు, మూడు అడుగులు తవ్వాడు, పది అడుగులు తవ్వాడు, వాడికి నిధి దొరికింది. దొరికింది మంచి నిధి అక్కడ దొరికింది. తీసుకున్నాడు, హాయిగా చెప్పుకున్నాడు, నాకు మంచి నిధి దొరికిందని చెప్పాడు. అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయాడు.
ఇద్దరూ ఒకేసారి మొదలెట్టారు. ఈ రెండో వాడు కూడా తవ్వుకుంటూ వాడితోనే పది అడుగుల వరకు తవ్వాడు, కానీ వాడికి ఏం దొరకలేదు. అప్పుడు వీడు అనుకున్నాడు, అదేమిటి వాడికి దొరికింది, పది అడుగులకి వాడికి దొరికేసింది, హాయిగా వాడు తీసుకుని వెళ్ళిపోవడం అయిపోయింది, నాకు ఇంకా దొరకలేదు, సరే ఇంకొంచెం తవ్వుదాం అని చెప్పి ఇంకొక అడుగు తవ్వాడు, అయినా దొరకలే. పదకొండు అడుగులు తవ్వాడు, పదమూడు అడుగులు తవ్వాడు, పదిహేను అడుగులు తవ్వాడు, అయినా ఏమీ దొరకలే. తర్వాత పద్దెనిమిది అడుగు అడుగులు తవ్వాడు, అయినా కూడా వాడికి ఏమీ దొరకలే. ఇంకా వాడు అనుకున్నాడు, సరే ఇంకా ఇక్కడేం లేదు, సరే ఇంకా దొరకడానికి అవకాశం లేదు, అయిపోయింది. ఎందుకంటే పద్దెనిమిది అడుగుల వరకు వచ్చేసా, వాడు పది అడుగులకే వాడికి దొరికింది, నాకు పద్దెనిమిది అడుగులైంది, ఇంకా ఏమీ దొరకలే, సూచనలు కూడా కనబడట్లేదు, కాబట్టి ఇంకా చాలు అనుకున్నాడు. అక్కడికి వదిలేశాడు, వెళ్ళిపోయాడు. వాడు కాస్త మొదటి వాడు ఏం చేశాడంటే మొత్తం నిధినంతా తీసుకెళ్ళాడు, హాయిగా బ్రహ్మాండంగా ధనవంతుడుగా జీవించాడు, హాయిగా అన్ని భోగాలతో జీవించడం మొదలెట్టాడు. వీడేం చేశాడు, పద్దెనిమిది అడుగుల వరకు తవ్వాడు, ఇంకా చాలు, ఇంకేం సూచనలు కనబడట్లేదు, ఏం దొరకట్లేదు అని చెప్పి వదిలేసేసి వెళ్ళిపోయాడు. కాబట్టి వీడు జీవితాంతం ఇట్లాగే పేదవాడుగానే బతికేశాడు, ఏమీ లేనివాడుగానే బతకాల్సి వచ్చింది. కానీ అక్కడ వాస్తవం ఏమిటి, ఇంకొక రెండు అడుగులు తవ్వుంటే అక్కడ వాడికి ఆ నిధి దొరికేది. ఇరవై అడుగుల్లో ఆ నిధి అనేది ఉంది. ఇంకొక రెండు అడుగులు తవ్వేసి ఉంటే వాస్తవంగా ఏముంది, మొదటి వాడికి పది అడుగుల్లో ఎంత నిధి దొరికిందో దానికంటే నాలుగు రెట్లు నిధి అక్కడ ఉండింది వాస్తవంగా. ఆ ఇరవై అడుగుల కింద నాలుగు రెట్లు అధికంగా అధికమైనటువంటి నిధి అక్కడ ఉండింది. కానీ వీడేం చేశాడు, పద్దెనిమిది అడుగు అడుగుల వరకు వచ్చాడు, వాడితో పోల్చుకున్నాడు, వాడికి దొరికింది నాకు దొరకలేదు అనుకున్నాడు. ఇంత దూరం వచ్చిన వాడు వాడు పది అడుగులు మాత్రం తవ్వాడు, వీడు పద్దెనిమిది అడుగులు తవ్వాడు. అంటే వాడికంటే ఎనిమిది అడుగులు ఎక్కువనే తవ్వాడు. కానీ ఇంకొక్క రెండు అడుగులు కనుక తవ్వుంటే వీడికి ఎవరైతే ఒక పెద్ద ఆయన ఒక మంచి విషయం చెప్పాడో ఆయన చెప్పినటువంటి ఆ మాట మీద దృఢమైనటువంటి నమ్మకంతో ఇంకొక రెండు అడుగులు తవ్వుంటే వాడికంటే పెద్ద శ్రీమంతుడుగా వీడు బతికి ఉండేవాడు, బతక ఉండేవాడు. కానీ వీడు అక్కడికి ఆపేశాడు కాబట్టి నష్టపోవాల్సి వచ్చింది జీవితంలో. కాబట్టి అంటే ఇది ఎందుకు చెప్పొస్తున్నాను అంటే అందరికీ ఒకే రకంగా ఫలితం దొరకదు. కొంతమందికి ఎక్కువ ప్రయత్నం చేయాల్సి వస్తుంది, కొంతమందికి తక్కువ ప్రయత్నంలోనే దొరుకుతుంది. అది వాళ్ళ వాళ్ళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది, అది వేరే విషయం. కాబట్టి మొత్తానికి ఏమిటి అనంటే మనం ఎప్పటి వరకు ప్రయత్నం చేయాలి అనంటే పొందేంత వరకు, ప్రయోజనాన్ని పొందేంత వరకు ప్రయత్నం చేయాలి. దీనికి ఇదే సమాధానం. ఇప్పుడు మనం మనకి వెన్న దొరకాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే చక్కగా మజ్జిగని చిలకాలి. దాన్ని బాగా చిలుకుతూ ఉంటే అప్పుడు మనకి వెన్న దొరుకుతుంది. ఎంతసేపు చిలకాలి అని అంటే దానికి అని ప్రశ్న అడిగితే దానికి ఏం సమాధానం చెప్పాలి? వెన్న వచ్చేంత వరకు చిలుకుతూనే ఉండాలంతే. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, పదిసార్లు అని చెప్పడం అలా అలా సమాధానం చెప్పలేం మనం. ఎన్నిసార్లు చిలుకుతూ ఎంతసేపు చిలకాలి అని అంటే అది వచ్చేంత వరకు చిలుకుతూ ఉండాలి. ఇదే దానికి సమాధానం. అంతకంటే ఇంకేం చెప్తాం సమాధానం? వెన్న వచ్చేంత వరకు చిలికితే వస్తుంది అంతే. అదే రకంగా ఇక్కడ కూడా కాబట్టి అందరూ కూడా చక్కగా ఇప్పుడు చెప్పినట్టుగా ఒక మంచి లక్ష్యాన్ని పెట్టుకొని ఒక చక్కటి విద్యాభ్యాసాన్ని చేసి జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి రావాలి. దానికి కావాల్సినటువంటి మీకు కావాల్సినటువంటి ఆ అనుగ్రహాన్ని సకల విద్యాధిదేవత అయినటువంటి జగన్మాత శారదా అమ్మవారు యొక్క అనుగ్రహ శారదా అమ్మవారు మీ అందరికీ కూడా తన యొక్క అనుగ్రహంతో ఈ ఒక మార్గంలో విశేషమైనటువంటి విద్యాభ్యాసం చక్కగా జరిగి అందరూ కూడా ఉత్తమమైనటువంటి విద్యావంతులుగా అయ్యి ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొందుగాక అని, ఆ దానికి అమ్మవారు అనుగ్రహించుగాక అని ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా శారదా అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి యందు సదాకాలం ఉండుగాక. ఈ విద్యా సంస్థ మీద సదాకాలం ఆ జగన్మాత యొక్క అనుగ్రహం ఉండుగాక. తద్వారా ఇప్పుడు చెప్పినట్టుగా ఉత్తమమైనటువంటి విద్యార్థులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మంచి ప్రయోజకులై వాళ్ళ వల్ల వాళ్ళ ఈ సమాజానికి మంచి జరగాలి, వాళ్ళకు కూడా మంచి జరగాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం, అందరూ చివరిగా ఒక విషయం ఏమిటి అని అంటే, మనం బాగా చదువుకుంటాం, బాగా ప్రయత్నం చేస్తాం, చక్కగా చదువుకుంటున్నాం, మంచి విద్యావంతులం అవుతున్నాం, మంచి స్థానానికి వస్తున్నాం, ఇదంతా బాగుంది. మంచి స్థానానికి వచ్చిన తర్వాత చక్కగా సంపాదిస్తున్నాం, అంతా బాగుంది. కానీ దీనంతటితో పాటు మన యొక్క ధర్మం ఏదైతే ఉందో, మన యొక్క సంస్కారం, భారతీయ సంస్కృతి ఏదైతే ఉందో దీని యందు కూడా అశ ఒక అపారమైనటువంటి గౌరవాన్ని మనం పొంది ఉండాలి. ఎందుకంటే ఈ భారతీయ సంస్కృతి అనేటటువంటిది ఏదైతే ఉందో ఇది సామాన్యంగా కొన్ని దీంట్లో ఉండేటటువంటి కొన్ని విషయాల్ని సామాన్యంగా చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, అబ్బే ఇదేమిటి ఇలా చెప్పారేమిటి, ఇది ఎందుకు ఇలా ఉంది, ఇలా చేయొచ్చు కదా, ఇలాగే ఎందుకు చేయాలి, ఇలాగే ఎందుకు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అలా చూసినప్పుడు మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని వెనకాల చాలా విషయం ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవడానికి మన సామాన్యమైనటువంటి బుద్ధి సరిపోదు. చాలా విషయాలు మన వెనకటి మహర్షులు వాళ్ళందరూ కూడా ఎంతో తపస్సు చేసి ఎన్నో అలౌకికమైనటువంటి విషయాల్ని వాళ్ళు తెలుసుకొని వాటిని మనకు ఉపదేశించారు. కాబట్టి సామాన్యమైనటువంటి దృష్టితో చూస్తే మనకు అర్థం కాదు ఇదంతా ఏమిటి అని అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని వెనకాల ఎంతో తత్వం ఉంటుంది. కాబట్టి ఈ ధర్మం, ఈ సంస్కృతి అనేది ఏదైతే ఉందో దీని యందు కూడా విశేషమైనటువంటి శ్రద్ధ మనం ఉండ మనకు ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ స్థానానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా దీని యందు మాత్రం విశేషమైనటువంటి గౌరవం మన మనస్సులో ఉండాలి. దీన్ని ఎప్పుడు కూడా మనం వదలకూడదు. ఈ గొప్ప సంస్కృతి ఏదైతే ఉందో దీన్ని ఎప్పుడు కూడా వదలకూడదు. నేను అందుకే అన్ని చోట్ల చెప్తూ ఉంటాను ఏమిటంటే, అందరికీ కూడా రెండు కళ్ళు ఉండాలి. రెండు కళ్ళు అంటే మామూలుగా ఈ చూసే కళ్ళు కాదు, అవి మామూలుగా ఉండనే ఉన్నాయి. అవి కాకుండా ఇంకో రెండు కళ్ళు ఉండాలి అందరికీ. ఏమిటి అని అంటే ఒకటి దేశం, ఇంకొకటి ధర్మం. ఈ రెండు కూడా మనకి రెండు కళ్ళుగా ఉండాలి.
ఈ దేశము ధర్మం, దేశం గురించి మనం ఆలోచించాలి, ధర్మం గురించి మనం ఆలోచించాలి. మన దేశాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కూడా మనం కాపాడుకోవాలి. ఈ రెండిట్లో ఏది వదిలేసినా కూడా అది దానివల్ల మనం చాలా కష్టపడాల్సి వస్తుంది. వట్టి దేశం మాత్రం చాలు, ధర్మం అక్కర్లేదు అన్నా కూడా అది కుదరదు. వట్టి ధర్మం మాత్రం చాలు, దేశం నాకు అక్కర్లేదు, అది ఏమైనా అయిపోని అనడం కూడా తప్పు. మనం వెనకటి వాళ్ళందరూ అంటే మహాపురుషులు, జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు, విద్యారణ్యుల వారు మొదలైనటువంటి మహాపురుషులందరూ కూడా ఈ రెండు కళ్ళతో దేశము ధర్మం ఈ రెండిటిని కూడా కూడా రెండు కళ్ళుగా పెట్టుకొని వాళ్ళు ధార్ అటు ధార్మికమైనటువంటి కార్యాలను కూడా ఎన్నో చేసి చేశారు. అలాగే దేశోద్ధరణ, దేశంలో జనాలందరూ కూడా ఒక ఐకమత్యంతో ఉంటూ చక్కటి జీవనాన్ని సాగించడానికి కావలసినటువంటి విషయాల్ని కూడా వారు ఈ లోకానికి ఉపదేశించారు. కాబట్టి ఈ దేశము, ఈ ధర్మం, ఈ రెండు కూడా మనకి రెండు కళ్ళు. అంటే ఈ రెండు ఉంటే తప్ప, రెండు కళ్ళు ఉంటే తప్ప, ఈ దేశము ధర్మం అనేవి రెండు ఉంటే తప్ప మనం మన జీవితంలో శ్రేయస్సుని పొందలేము. మన జీవితంలో మనకి మంచి జరగాలంటే ఈ రెండు కళ్ళు మనకు ఉండాలి. ఇప్పుడు మనకి చూడడానికి రెండు కళ్ళు ఉన్నాయి, కానీ ఈ రెండు కళ్ళతో మనం రెండు వస్తువుల్ని చూడం ఒకేసారి. రెండు కళ్ళు కళ్ళు రెండున్నా కూడా చూసేది ఒకే వస్తువుని. రెండు కళ్ళున్నా కూడా రెండిటితోనూ మనం ఒకదాన్నే చూస్తున్నాం. రెండిటితో చూస్తున్నాం కాబట్టి ఆ వస్తువు మనకి బాగా స్పష్టంగా చక్కగా కనబడుతోంది. అదే రకంగా ఒక కన్నుతో చూస్తున్నా కూడా ఏదో కనబడుతుంది, కానీ అంత స్పష్టంగా కనబడదు, అంత సరిగ్గా కనబడదు. అదే రకంగా దేశము ధర్మం అని రెండున్నా కూడా రెండిటి ద్వారా మనం పొందేటటువంటి ప్రయోజనం ఒకటే, అదే శ్రేయస్సు, అదే మన సమాజం యొక్క ఉద్ధారం, మన యొక్క శ్రేయస్సు. కాబట్టి రెండున్నాయంటే ఇది వేరు, దీని దారి వేరు, దాని దారి వేరు అని కాదు. ఈ రెండిటి ద్వారా మనం పొందేటటువంటి ప్రయోజనం అనేది ఒకటే. కాబట్టి ఈ రెండు కూడా అందరికీ ఉండాలి. కాబట్టి చక్కగాను చదువుకోవాలి, ఈ ధర్మం మీద కూడా చక్కటి శ్రద్ధని పెంచుకోవాలి. దీని యొక్క గొప్పతనం ఏమిటి అనేది మనకి ముందు ముందు భవిష్యత్తులో ఇంకా లోతైనటువంటి ఈ దీని గురించి, ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టుగా సామాన్యంగా చూస్తే ఇదేమిటి ఇలా ఉందేమిటి అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ దీని గురించి లోతైనటువంటి అధ్యయనం చేసినప్పుడు మాత్రమే ఈ దీని యొక్క గొప్పతనం ఏమిటి అనేది మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సముద్రం ఉంటుంది, మనకి సముద్రం అథవా నదినో మనం చూస్తాం. పైనుంచి చూసినప్పుడు మనకు అనిపిస్తాం ఇది ఏముంది, పెద్ద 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 విషయం ఏం కాదు, దాంట్లో పడి ఇదే ఇచ్చి నేను ఇదేస్తా హాయిగా అవతలకి వెళ్ళిపోతా అంటాం. కానీ అక్కడ దిగినప్పుడు మనకు తెలుస్తుంది. బాగా దిగి కింద వరకు వెళితే అప్పుడు మనకి తెలుస్తుంది. అథవా ఏదైనా ఒక కర్రనో దేన్నో దాంట్లో పాతినప్పుడు అమ్మో ఇదంతా సామాన్యమైన విషయం కాదు, నేను అనుకున్నట్టుగా కాదు, మనం ఎంత లోపలికి ఆ కర్రను దించినా కూడా అది లోపలికి వెళ్తూనే ఉంది. అప్పుడు మనకు తెలిసి వస్తుంది, ఓ ఇది చాలా లోతుగా ఉంది, నేను అనుకున్నట్టు కాదు, అంత సులభంగా కాదు, దీన్ని ఇది నేను అనుకున్నంత సులభమైనటువంటి విషయం కాదు అనేది మనకి తర్వాత తెలుస్తుంది. పై పైన చూసినప్పుడు మనకు అంత తెలియదు, ఎంత లోతుందనేది మనకి తెలియదు.
కాబట్టి ఈ ధర్మం, ఈ సంస్కృతి అనేది కూడా అటువంటిది. పై పైన చూసినప్పుడు మనకి దీని గొప్పతనం తెలియదు, అథవా ఇదేమిటి ఇలా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. దాంట్లోకి దిగినప్పుడు మాత్రం, బాగా లోతుగా అధ్యయనం చేసినప్పుడు మాత్రమే దాని యొక్క గొప్పతనం మనకు తెలుస్తుంది. కాబట్టి దీన్ని కూడా చక్కగా తెలుసుకొని అందరూ కూడా ఉత్తమమైనటువంటి ప్రయోజకులుగా బయటికి రావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైన ఆశీర్వాదాల్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఆరేళ్ల క్రితం మేము మా యొక్క విజయయాత్రలో గుంటూరు నగరానికి వచ్చినప్పుడు కూడా విశేషంగా సాగర్ గారు ఆయన విశేషమైనటువంటి ప్రార్థన చేశారు. అప్పుడు కూడా మేము ఇక్కడికి వచ్చి ఉన్నాం. విశేషంగా మా ఆయన ప్రతి సంవత్సరం శృంగేరికి వస్తూ జగ గురు దర్శనం ఇది చేస్తూ మా యొక్క మా గురువుల యొక్క మా యొక్క ఆశీర్వాదాల్ని పొందుతూ ఉన్నారు. ఈ యొక్క విద్యాలయాన్ని, విద్యా సంస్థని ఇంత చక్కగా నడిపిస్తూ ఉండడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కిందటిసారి ఆరేళ్ల క్రితం కూడా నేను ఇక్కడికి వచ్చాను, ఇదే ప్రదేశంలో అప్పుడు ఈ కార్యక్రమం అంతా కూడా అయి ఉన్నది. మళ్ళీ ఇవాళ రోజున కాసేపు ఇక్కడికి వచ్చి వెళ్ళేటటువంటి సందర్భం మళ్ళీ ఇప్పుడు ఆరేళ్ల తర్వాత వచ్చింది. ఈ సందర్భంలో మరొక మారు విద్యాసాగర్ గారికి అలాగే అందరు విద్యార్థులకి ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైన ఆశీర్వాదాలను తెలియజేస్తున్నాం. అదే రకంగా ఇక్కడ పాఠాలు చెప్పేటటువంటి అందరూ లెక్చరర్లకి, అందరికీ, ప్రొఫెసర్లకి అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఇక్కడ పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా, సమస్త సిబ్బందికి కూడా మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.